చిరంజీవి పేరు చెప్పండి. ని ఈరోజు అనగా ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నుండి ప్రతిరోజు రాత్రి పది గంటల వరకు మరియు ఉదయం ఐదు గంటల నుండి చదివిస్తాను ఐదు గంటల వరకు చదివిస్తానని మరియు మా విద్యార్థికి ఇంటి వద్ద ఎలాంటి పనులు చెప్పకుండా సెల్ ఫోన్ను టీవీకి అందుబాటులో లేకుండా చేస్తానని ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు ఇస్తున్న సూచనలు, సలహాలు తప్పకుండా పాటిస్తూ మా చిరంజీవి చదువులో రాణించే విధంగా ప్రతిరోజు సూచనలు పాటిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.